ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు 4 ఇంటిపేర్లు. ఆరువేల నియోగులు 3 ఇంటిపేర్లు. కాన్వేయులు 1 ఇంటిపేరు. గోల్కొండ వ్యాపారులు 3 ఇంటిపేర్లు. తెలగాన్యులు 1 ఇంటిపేరు. తెలుసుకోవాలి 1 ఇంటిపేరు. దేవాంగ 9 ఇంటిపేర్లు. ద్రావిడులు 1 ఇంటిపేరు. నందవరీకులు 1 ఇంటిపేరు. నందవారిక నియోగులు 6 ఇంటిపేర్లు. ప్రథమ శాఖ నియోగులు 1 ఇంటిపేరు. ప్రాజ్ఞాటి నియోగులు 1 ఇంటిపేరు. మాధ్వులు 1 ఇంటిపేరు. లింగధారి నియోగులు 4 ఇంటిపేర్లు. లింగధారులు 2 ఇంటిపేర్లు. వెలనాటి నియోగులు 9 ఇంటిపేర్లు. వెలనాటి వైదికులు 4 ఇంటిపేర్లు. వేగినాటి నియోగులు 2 ఇంటిపేర్లు. వేగినాటి వైదికులు 2 ఇంటిపేర్లు. శైవులు 6 ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు ఈశ్వరభత్తుల. ఆరాధ్యులు శృంగి గోత్రం. ఇంటిపేరు ఈశ్వరభత్తుల. శైవులు శృంగి గోత్రం. ఇంటిపేరు తొరిటిపాటి. కాన్వేయులు శృంగి గోత్రం. ఇంటిపేరు తొరిటిపాటి. ప్రథమ శాఖ నియోగులు శృంగి గోత్రం. ఇంటిపేరు ఎప్పిలిగుంట. లింగధారి నియోగులు శృంగి గోత్రం. ఇంటిపేరు ఎప్పిలిగుంట. లింగధారులు శృంగి గోత్రం. ఇంటిపేరు తనికెళ్ల. వెలనాటి నియోగులు శృంగి గోత్రం. ఇంటిపేరు తనికెళ్ల. వెలనాటి వైదికులు శృంగి గోత్రం. ఇంటిపేరు తనికెళ్ల. వెలనాటి నియోగులు శృంగి గోత్రం. ఇంటిపేరు తనికెళ్ల. వెలనాటి వైదికులు శృంగి గోత్రం. ఇంటిపేరు భద్రిరాజు. వెలనాటి నియోగులు శృంగి గోత్రం. ఇంటిపేరు భద్రిరాజు. వేగినాటి నియోగులు శృంగి గోత్రం. ఇంటిపేరు భట్టిప్రోలు. వేగినాటి నియోగులు శృంగి గోత్రం. ఇంటిపేరు భట్టిప్రోలు. వేగినాటి వైదికులు శృంగి గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న ఆరాధ్యులు ఇంటిపేర్లు. ఈశానం, ఈశ్వరబత్తుల, తాంట్ర, దొడ్డ సోమయాజుల. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న 6000 నియోగులు ఇంటిపేర్లు. కేసరాజు, కేసిరాజు, దిండిగల్లు. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు.
తొరిటిపాటి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. కాసుఖేల, బాసుఖేల, భాసుఖేల. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు. బొచ్చి మంచి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి ఇంటిపేర్లు. మేలుకోటి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. కడవ, కర్ర, కర్రా, కరా, కర్, పండ్రే, బుద్మా, మాచం, ముదేవి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు. ఎంకా. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న నందవరీకులు ఇంటిపేర్లు. దేవాంతునిపాడ. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. దేవంతునిపాడ, బొండపాటి, బొండపాడు, బొందపాటి, బొందలపాటి, బొందాలపాటి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ నియోగులు ఇంటిపేర్లు. తొరిటిపాటి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న ప్రాజ్ఞాటి నియోగులు ఇంటిపేర్లు. దొప్పలపూడి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. మానూరి. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు ఇంటిపేర్లు. ఇప్పిలిగుంట, ఇప్పిలగుంట, ఇప్పిలిగుంట, ఇప్పిలిగుంటల. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న లింగధారులు ఇంటిపేర్లు. ఇప్పిలిగుంట, ఇప్పిలిగుంట. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. తనికెళ్ల, తనికెళ్ల, దక్షిణ చుండూరి, దక్షిణ చుండూరి, నాగార్జునకొండ, నాగార్జునసీమ, భద్రిరాజు, మల్లినాథుని, మల్లినాథుని. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. తనికెళ్ల, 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 తనికెళ్ల. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న వేగినాటి నియోగులు ఇంటిపేర్లు. భట్టిప్రోలు, భద్రిరాజు. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు ఇంటిపేర్లు. భట్టిప్రోలు, భట్టిప్రోలు. ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. అయలవరపు, ఆయలవరపు, ఆవంత్స, ఈశ్వరబత్తుల, కున్నేపల్లి, మన్నేపల్లి.
ఇప్పటి వరకు సేకరించిన శృంగి గోత్ర ప్రవర వివరాలు. gotram, శృంగి. త్రయార్షేయ ప్రవర, శృంగి, కత, శైశిర. సూత్రం, ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, విఖనస, బోధాయన, మత్స్యపురాణోక్తము.